హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మనకు మనుషులకు కదా ఏ విధంగా పేర్లు ఉంటాయో ఈ గొర్రెలకు కూడా అదే విధంగానే పేర్లు ఉంటాయి. ఆ పేర్లు వచ్చేసి ఇప్పుడు చెప్తాను, వినండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. GSDEVA అని ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇక షేర్ చేయండి. విషయానికి వస్తే గొర్రెలకు పేర్లు. ఇప్పుడు ఇక్కడ మేస్తుందా ఈ తెల్ల గొర్రె, దాని పేరు వచ్చేసి గంటకాల తెల్ల చెవుల గొర్రె అంటారు. దీన్ని కం కంది తెల్ల గొర్రె అంటారు. ఆ పక్కలో మేస్తుందా పిల్ల, దాని పేరు వచ్చేసి నీలి గంటకాల పుల్లరాడ్చిల పిల్ల అంటారు. అలా ఇంకోటి ఇక్కడ మేస్తుందా ఈ చిన్న పిల్ల, దీని పేరు వచ్చేసి కన్ని పుల్ల పిల్ల అంటారు. అక్కడ వెళ్ళే గొర్రెనేమో ఇక్కడ వెనకాల మేసేదేమో పుల్ల చెవుల గొర్రె అంటారు. వీటిని ప్రస్తుతానికైతే ఈరోజే శివరాత్రి స్నానాలు చేయించాం, అందుకే ఇంకా తెల్లగా కనిపిస్తున్నాయి. దీన్ని వచ్చేసి కన్ని తెల్ల పొడేలు అంటారు. దీన్ని ఆ ఆ నలుపు గొర్రెని ఏమంటారు అంటే బరిగి సుక్క చెవుల గొర్రె అంటారు. అలాగే ఇక్కడ ఒకటి మేస్తుంది ఆ చిన్న పిల్ల, ఇది వచ్చేసి గోధుమ పుల్ల రాడ్చెల పిల్ల, గంటకాల గంటకాల గోధుమ పుల్ల రాడ్చెల పిల్ల అంటారు. దీన్ని వచ్చేసి ఎలుగాల గంటకాల పుల్ల బొల్లి చెవుల రాడ్చెల గొర్రె అంటారు. ఇలా పేర్లు ఉంటాయి. మొత్తానికైతే ఈ విధంగా ఉంటుంది పేర్లు, ప్రతి ఒక్క గొర్రెకు ఉంటాయి పేర్లు. ఓకేనా ఫ్రెండ్స్?